అందరికీ నమస్తే, welcome to our channel. ఇవాళ అయితే ఒక సర్ప్రైజింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. అమ్మవారి నవరాత్రులు అవుతున్నప్పుడే మన ఇంటికి ఒక పార్సిల్ వచ్చిందనమాట. ఆ పార్సిల్లో చాలా ఇన్ఫర్మేటిక్ సమాచారం ఉంది. అలాగే ఆ పార్సిల్ కూడా ఒక ఫేమస్ యూట్యూబర్ దగ్గర నుంచి వచ్చింది. అది నేను అమ్మవారికి ఇష్టమైనటువంటి తాంబూలం తయారు చేస్తున్నప్పుడు. దీన్ని ఎక్స్క్లూజివ్ వీడియో అయితే మన ఛానల్లో ఆల్రెడీ ఉందండి. కింద నేను లింక్ కూడా ఇస్తాను, చాలా డీటెయిల్డ్గా చూడొచ్చు. ఇక్కడైతే కొంచెం బ్రీఫ్గా చెప్పేస్తున్నాను అనమాట. అమ్మవారికి తాంబూలం అంటే చాలా ప్రీతని తెలుసు. ఇది మీకు రేపు వస్తున్న నవరాత్రులకైనా లేకపోతే ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి పెట్టడానికైనా, అమ్మవారికి మనం ప్రత్యేకంగా ఏ దేవతామూర్తికైనా ఈ తాంబూలం సమర్పిస్తే చాలా ఫలితం ఉంటుందని పండితులు చెప్తారండి. సో జాజికాయ, జాపత్రి, యాలకలు వీటన్నింటినీ చేర్చి మీకు నేను చూపించాను ఇంగ్రీడియంట్స్. వాటన్నిటినీ చేర్చి ఒక పొడిగా కొట్టి పెట్టుకుంటే 6 నెలల వరకు నిలవ ఉంటుందండి. చక్కగా ఒక 3 ఆకులు తీసుకుని కొంచెం సున్నం రాసి చిటికెడు ఈ పొడి వేసి దానికి టూటీ ఫ్రూటీ లాంటివో లేకపోతే లోపల ఒక ఫ్రూట్ పెట్టుకోనో చెర్రీ లాంటిది పెట్టో గనక మనం అమ్మవారికి సమర్పించి అది తీసుకుంటే చాలా చాలా మంచిదండి. అసలు తాంబూలానికి అర్థం కూడా అదే. పూగీపల సమాయుక్తం నాగవల్లి దళైర్యుతం ఇలాది చూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగుహ్యతం. ఒక్కోసారి ముక్తాచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగుహ్యతం అంటారు. ఇందులో నేను ముత్యాల పొడి కూడా చేర్చానండి. అది చాలా రేర్గా ముత్యాల పొడి అనేది దొరుకుతుంది. ముత్యాల్ని పొడి కొట్టేయడం అనుకోకండి, అది ఒక ప్రాసెస్ ప్రకారం తయారు చేసేటువంటి ఒక పదార్థం. చాలా తక్కువ చోట్ల మాత్రమే దొరుకుతుందనమాట. అంత స్వచ్ఛంగా నేను ఈ పొడి తయారు చేసి పెట్టుకొని అమ్మవారికి సమర్పించి భోజనం తర్వాత నేను తీసుకుంటూ ఉంటాను. మీరు ఇది అలవాటు చేసుకొని చూడండి, హెల్త్ వైజ్గా కూడా ఎంత బాగుంటుందనేది. డీటెయిల్డ్గా కావాలి దీని ఇన్ఫర్మేషన్ అనుకుంటే కింద ఉండేటువంటి లింక్ని ప్రెస్ చేయండి. ఇక ఆ తర్వాత ఒక ఫేమస్ యూట్యూబర్, నాకు తెలిసి మీరు ఈ పాటికే గుర్తుపట్టి ఉంటారు, నేను ఇక్కడ ఇస్తున్నాను కాబట్టి, ఆర్కే తెలుగు వ్లాగ్స్, ఆర్కే ధనక్క దగ్గర నుంచి మనకు ఒక పార్సిల్ వచ్చిందండి. తన గురించి నేను ప్రత్యేకంగా ఎవరికి ఇంట్రడక్షన్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఈ రోజు యూట్యూబ్లో చాలా వరకు పూజల ఛానల్స్ అయినా వ్లాగ్స్ అయినా అందిస్తున్నారు అంటే తన ఇన్స్పిరేషన్. తన తర్వాతే ప్రతి ఒక్కరూ ఇన్స్పైరింగ్గా తీసుకొని ఒకరికొకరు వాళ్ళకి సంబంధించినటువంటి సమాచారం అందిస్తూ ఉన్నారు. ఈవెన్ నేను కూడా ఎప్పట్లాగే ఎవ్రీ ఇయర్ ఫ్రెష్గా ఫర్దర్ పండగల కోసం కావచ్చు, నెక్స్ట్ వ్లాగ్స్ మీకు అందించడం కోసం కావచ్చు, ఫ్రెష్గా ఐటమ్స్ ఏవైతే నేను తెప్పించుకుంటానో ఈసారి ధనాగారి దగ్గర నుంచి తెప్పించుకున్నాను. లాస్ట్ ఇయర్ నుంచి వారు చక్కగా స్వచ్ఛమైనటువంటి పూజా వస్తువులతో పాటుగా పూజా సామాగ్రి కూడా అందిస్తూ ఉన్నారు, బ్రాస్ ఐటమ్స్ని కూడా. తన వాట్సాప్ నెంబర్ని మీకు డిస్ప్లేలో పెట్టాను చూడండి. తనతో కాంటాక్ట్లో ఉంటే ఎప్పటికప్పుడు అప్డేట్స్తో పాటు మీరు ఇప్పుడు చూసినటువంటి సామాగ్రి మొత్తం ఒక కిట్ లాగా కావాలనుకున్నా, బ్రాస్ ఐటమ్స్ కావాలన్నా ఇంటికే ఆల్ ఓవర్ the world చక్కగా మీరు ఇంటికైతే తెప్పించేసుకోవచ్చండి. శ్రావణ మాసంతో పాటు మన ఇంటి శుభకార్యాలతో పాటు వస్తున్న పండగలకి ఏ ఏ కిట్ మన ఇంట్లో కరెక్ట్గా ఉంటే గనక ఎలాంటి ఇబ్బంది ఉండదు అనే ఒక అవగాహన కోసం నేను తెప్పించుకున్నవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. వారి ఇన్స్టాగ్రామ్ లింక్తో పాటు టోటల్ డీటెయిల్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి. స్క్రీన్ మీద కూడా నెంబర్ మీకు ప్రెజెంట్ చేశాను. సో ఒక కిట్ లాగైనా సింగిల్ వస్తువుగా అయినా మీరు ఇంటికైతే ఆర్డర్ పెట్టుకోవచ్చండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు తప్పకుండా నచ్చుతుంది.
నేను కూడా పూజల్లో రకరకాల వస్తువులను ఉపయోగించేటప్పుడు అందులో స్వచ్ఛత లేకపోతే, మనం డబ్బు స్పెండ్ చేసిన తర్వాత సాటిస్ఫాక్షన్ లేకపోతే ఆ బాధ మామూలుగా ఉండదండి. జనరల్గా పూజా వ్లాగ్స్ చేసే వాళ్ళకైతే ప్రతిదీ కూడా క్వాలిటీ తెలుస్తుందన్నమాట. ఆ ఉద్దేశంతోనే ఆర్కే తెలుగు వ్లాగ్స్ ధనా గారు ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా స్వచ్ఛమైంది, మన ఇంట్లో ఎలా అయితే మనం దేవుడికి పెట్టే ప్రతి వస్తువు ప్యూరిటీని కోరుకుంటామో మిగతా వాళ్ళు కూడా అలా కోరుకోవడంలో తప్పులేదు. బట్ ఎక్కడెక్కడ ఉంటాయని డౌట్ ఉంటుంది కదా, అండ్ వాళ్ళు వ్లాగ్స్ అందించేటప్పుడు మీరు ఇది ఎక్కడ తీసుకున్నారు, అది ఎక్కడ తీసుకున్నారు అని అడుగుతూ ఉంటారు. కాబట్టి అన్నీ ఒకే దగ్గర పెట్టేలాగా ఈ ప్లాన్ చేయడం అనేది నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో చూడండి, వస్తువులన్నీ కూడా పూజకు సంబంధించి ఒకటే మనం సిద్ధం చేసుకునేలాగా అన్నీ ప్యూర్ అండి. మీరు ఇక్కడ చూసే ప్రతిదీ కూడా ఆర్గానిక్ అనమాట. అంత స్వచ్ఛమైనటువంటి వస్తువులు చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే మనం పసుపు కుంకుమ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాము. ఇది పసుపు కుంకుమ. మీరు నమ్మరు, ఇప్పటికీ కూడా నేను మా ఊరు నుంచే పసుపు కుంకుమ తెప్పించుకుంటూ ఉంటానండి. ఎందుకంటే అటువైపు చాలా స్వచ్ఛంగా కనిపిస్తుంది. అండ్ ధనాక్క వరకు తీసుకుంటే ఆర్కే తెలుగు వ్లాగ్స్ తను చాలా స్పెషల్ కేర్ తీసుకుంటారు దీని విషయంలో. అమ్మవారికి ప్రధానంగా మనం సమర్పించేది పసుపు కుంకుమేనండి. తను ఎంత గ్యారంటీ ఇస్తారంటే మీరు ఏ టెస్ట్ అయినా చేసుకోండి, అందులో 100కి 200% ఇది ఆర్గానిక్ కాదని ప్రూవ్ అయితే దీనికి డబల్ డబ్బులు నేను వెనక్కి ఇచ్చేస్తాను అని ప్రూవ్ చేస్తారు. అంత బాగుంటుంది కూడా, గుమగుమలాడుతూ ఉంటుందండి కుంకుమ. ఈ పసుపు అయితే వంటల్లో వాడుకోవచ్చు, పూజల్లో వాడుకోవచ్చు. అసలు ఇంత స్వచ్ఛమైనది అమ్మవారికి సమర్పిస్తే తిరుగుండదు. ఎంత పచ్చగా ఉంటుందంటే గుమ్మానికి, మీరు మన గుమ్మాన్ని చూస్తూ ఉంటారు కదా, నేను ఎప్పుడూ రాస్తూ ఉంటాను, దానికి పెయింట్ ఉన్నా కూడా దాన్ని డామినేట్ చేస్తుందండి. అంత బాగుంటుంది పసుపు కుంకుమ అనేది. ధూపం దగ్గరకు వద్దాం. చూడండి ఎంత మంచి ఫ్రాగ్రెన్స్ వస్తుందంటే ఒక్క అగరబత్తి వెలిగించినా చాలు ఇల్లంతా గుమగుమలాడిపోతుంది. సో ఈ బ్రాండ్స్ చాలా ఏళ్లుగా తను మెయింటైన్ చేస్తున్నారు అని చెప్పచ్చు. ఇవి చాలా చాలా బాగుంటాయి. ఎందుకంటే రెగ్యులర్గా పూజలు చేసే వాళ్ళకి, పూజా వ్లాగ్స్లో యాక్టివ్గా ఉండే వాళ్ళకి ఏది బాగుంటుంది, మన ఇంట్లో ఏది కళగా అనిపిస్తుంది అనేటువంటి ఐడియా బాగా ఉంటుందండి. ఇదిగో ఇది దశాంగం. ఇవన్నీ కూడా హెర్బల్ అండి, మన హెల్త్కి ఎలాంటి హాని చెయ్యనటువంటివి అనమాట. ఇదిగో ఇదొకటి. ఇవన్నీ కూడా డిఫరెంట్ ఫ్రాగ్రెన్స్లు అండి. మీరు ఇందులో గమనిస్తే ఒకటి రోజ్, ఒకటి సంప్రదాయమైనటువంటిది, ఒకటేమో ఇవి కప్పుస్కి సంబంధించినటువంటివి అనమాట, కప్ సాంబ్రాణిది. ఇది ఒక రోజ్ ఫ్లేవర్లో వస్తుంది. అండ్ ఇవన్నీ మొత్తం అండి ఒక్కొక్కటి ఒక్కో రకమైన ఫ్లేవరు, ఒకే స్మెల్కి కాకుండా. అండ్ ఇవన్నీ కూడా టోటల్ హెర్బల్ అండి, మనకి పూర్తిగా ఆవు పేడతో కలిసి ఉంటాయి, దాంతో ఫ్రాగ్రెన్స్ యాడ్ అయి ఉంటుంది. ఇంట్లో మనం టెంపుల్లో ఉన్నటువంటి భావన వస్తుందన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ అండి, ఒక్కొక్కటి కావాలంటే ఒక్కొక్క బాక్స్ తెప్పించుకొని మీరు జస్ట్ ట్రై లాగా చూడొచ్చు. వీటిలో ఏది బాగా నచ్చుతుందో దాన్ని రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు అనమాట. సో దశాంగం దగ్గర నుంచి మొదలు పెడితే, సాంబ్రాణి దగ్గర నుంచి మొదలు పెడితే డిఫరెంట్ ఫ్లేవర్స్లో ఇవన్నీ కూడా ఫ్రాగ్రెన్స్ అంటే మనకి అగరబత్తులకు సంబంధించింది. అండ్ ఎవరైనా బొగ్గులతో మేము సాంబ్రాణి వేసుకుంటామండి ఇంట్లో, లేకపోతే ఆవు పిడకలతో వేసుకుంటాం అనుకునే వాళ్ళకు కూడా ఇదిగోండి స్వచ్ఛమైనటువంటి సాంబ్రాణి పొడి ఇది. సో ఈ పొడిని కూడా మీరు తెప్పించుకోవచ్చు. వీటిలో నేను చూపించేది ఏదైనా సింగిల్ పీస్ కూడా ఉంటుందండి. మీరు హ్యాపీగా డెలివరీ అనేది పెట్టుకోవచ్చు. అమ్మవారికి తాంబూలానికి సంబంధించి వక్కలు, కొంతమంది నల్లగా ఉండేటువంటి వక్కలు ఉపయోగిస్తారు, కొంతమంది మా ప్రాంతం వైపు ఎర్ర వక్కల్ని వాడుతూ ఉంటారండి. సో ఇది మినిమం క్వాంటిటీ అనమాట. ఇది ఒకసారి మనం తెప్పించుకుంటే అన్ని పూజలకి ఒక 2 మాసాల వరకు అయితే చక్కగా వచ్చేస్తుందండి. ఇంకా ఆ తర్వాత ఇది చందనం పౌడర్ అండి. గంధం పౌడర్ స్వచ్ఛమైంది అనుకుంటాం కదా, శ్రీగంధం అని అనుకుంటూ ఉంటాము. సో స్వచ్ఛమైనటువంటి గంధము దేవతామూర్తులకు బొట్టు పెట్టడానికైనా అభిషేకాల కోసం వాడేటువంటి అష్టగంధం అనమాట. ఇది కూడా చందనం అష్టగంధం రెండు దీన్నే పిలుస్తారండి. ఇది కూడా అద్భుతమైనటువంటిది. అండ్ ఇది లిక్విడ్ బేస్ అనమాట. అంటే చూడండి, ఇది మనం కలిసం లోపల వేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులు మనం కలిసం పెట్టుకున్నా కూడా రేపు దసరా నవరాత్రుల్లో పెట్టుకున్నాం అనుకోండి, ఘుమ ఘుమ వాసన వస్తుందన్నమాట. అంత అద్భుతమైంది. అండ్ ఇవైతే అండి, మీకు నేను లలిత లేఖన యజ్ఞం అని రాసేటప్పుడు మీరు గణపతి సచ్చిదానంద స్వామి వారి పేజ్ ఎవరైనా గమనించి ఉంటే ఈ ఫ్రాగ్రెన్స్ మీకు కనిపిస్తుందండి. అది నేను అక్కడ చూసినప్పుడు నేను దత్తాత్రేయుల వారి కోసం గంధంది తెప్పించుకున్నానండి. అసలు ఎంత బాగుంటుందంటే ఒక్క రోజు రాస్తే చాలు, అది దాని పవర్ అనేది 1 వీక్ వరకు అలాగే ఉంటుందన్నమాట. గుమ గుమ వాసన. కర్టెన్స్కి ఫ్రెష్గా కర్టెన్స్ మార్చినప్పుడు, దేవతామూర్తుల పీఠం అప్పుడే పెట్టుకున్నప్పుడు నేను ఎక్కువగా వాడుతూ ఉంటాను. ఇది జవ్వాదొకటి, గంధం శాండల్ అనమాట. చాలా బాగుంటుందండి, ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకండి. 100% ప్యూర్ అంటే ప్యూర్ అనమాట. అది చాలా బాగుంటుంది, రేర్గా దొరుకుతుంది మనకి. చాలా పెద్ద పెద్ద వాటి దగ్గర తప్ప ఆ లిక్విడ్స్ అనేవి దొరకవండి. జనరల్గా ఉండే లిక్విడ్స్ మాత్రమే మనం చూస్తాం అనమాట జవ్వాదులాగా. అమ్మవారికి ఇష్టమైనటువంటి చిట్టి గాజులు తెలుసు కదా, ఈ చిట్టి గాజులు మనం అమ్మవారికి ఇంట్లో అలంకరించుకోవచ్చు, లేదా మీకు దగ్గరలో ఉండేటువంటి లక్ష్మీ దేవాలయాలు, అమ్మవారి దేవాలయాల్లో ఇవ్వండి. రోజు అమ్మ చేతికి వేసి మనం దర్శించుకున్నప్పుడల్లా ఆ చేతికి చూస్తూ ఉంటే అసలు ఆ మజానే వేరండి, ఎంత బాగుంటుందో అమ్మవారు మేము ఇచ్చింది వేసుకున్నారు అని. ఈ లోటస్ మాల కూడా అంతేనండి. కొంతమంది జపం చేసుకుంటారు. జపం చేసేవాళ్ళు అమ్మవారికి సంబంధించినటువంటి ఉపాసన చేసేవాళ్ళైతే ఇది 108 గుళికలతో ఉన్నటువంటి లోటస్ మాల అన్నమాట. ఇది అమ్మవారి మెడలో వేపించవచ్చు గుళ్ళో, లేదా మన దేవతామూర్తులకే నిత్యం అలా మనం పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా అందరికీ తెలుసు ఇది గంధం పేస్ట్, చందనం పేస్ట్ అండి. అలంకారాల కోసం చాలా బాగుంటుంది, శివయ్య కోసం. ఇంకా ముగ్గేసుకోవడానికి జేగురండి. ఇది అసలు ఎంతమంది అడుగుతూ ఉంటారు. జేగురు పౌడర్ కావాలి అనుకున్న ఈ కిట్తో పాటు మీరు తెప్పించుకోవచ్చు. ముగ్గు వేసుకుంటారు కదా, బంక మట్టి అంటారు. బంక మట్టికి సంబంధించిన పౌడర్ అంటే అపార్ట్మెంట్ కల్చర్ వాళ్ళకి దీని ప్రాధాన్యత బాగా తెలుస్తుంది. అండ్ ముగ్గు మనకి హైలైట్ అవ్వాలన్నా బాగుంటుందండి ఇది బాగా.
కర్పూరం కూడానండి, పచ్చ కర్పూరం అవైలబిలిటీలో స్వచ్ఛమైంది ఉంది. అదేవిధంగా మనకి నార్మల్ కర్పూరం కూడా అనమాట. ఇదిగో ఇది పచ్చ కర్పూరము పూజల్లో స్వామివారికి వాడడానికి. అండ్ ముద్ద కర్పూరం అవైలబిలిటీలో ఉంది, నార్మల్ కర్పూరం కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. సో ఇది వచ్చేసి శ్రావణ మాసం కోసం గవ్వలు, అలాగే ఇందులోనే గోమతి చక్రాలు కూడా ఇంక్లూడెడ్గా ఉన్నాయండి. గోమతి చక్రాలు ఉన్నాయి, నారికేళాలు ఉన్నాయి. సో ఇవి శ్రావణ మాసంలో పెట్టుకొని పూజ చేస్తూ ఉంటారు. అండ్ వత్తులండి, నిత్య దీపారాధన కోసము, అలాగే కుబేర వత్తులు లక్ష్మీదేవికి శుక్రవారం పూట వెలిగించుకోవడానికి, అలాగే వెంకటేశ్వర స్వామి వ్రతాలు చేస్తారు ఈ టైంలో. సో వాటి కోసం అని చెప్పి వత్తులు అనమాట. చూడండి, ఇవి రెండు వత్తులు ఒక వత్తిగా ఉంటుందన్నమాట. చాలా స్వచ్ఛమైనటువంటివండి ఈ వత్తులన్నీ కూడాను. ఎరుపు వత్తులు అమ్మవారి కోసం, ఇవి వెంకటేశ్వరుడు గురువు ఇద్దరికీ వెలిగించుకోవచ్చు. ఇది లక్ష్మీ కుబేర వ్రతం చేసినప్పుడైనా ఫ్రైడేస్ అయినా కూడా ఈ వత్తులు వెలిగించుకోవచ్చు. ఇవి నిత్య దీపారాధన కోసం వాడుకోవచ్చు. ఆల్మోస్ట్ మనకి 3 నెలల వరకు వచ్చేస్తాయి. ఎక్కువగా వీటినే ఉపయోగిస్తూ ఉంటారు. చిన్నగా వెలుగుతుందన్నమాట దీపం. దీన్ని పైడి వత్తులు అని పిలుస్తారండి. నేను రెగ్యులర్గా ఇంట్లో అయితే ఈ వత్తులే ఎక్కువగా వాడుతూ ఉంటాను దీపారాధన కోసం అని చెప్పి. అమ్మవారికి సంబంధించి ఒక 2 కాయిన్స్, అమ్మవారికి అష్టోత్తరంతో పూజ చేసుకుంటాం, బంగారం వెండి పెట్టేంత స్తోమత లేదు అనుకునే వాళ్ళ కోసం బ్రాస్లో అనమాట. వెనకాలేమో లోటస్ ఉంటుంది. ఇవి కావాలంటే 108 కూడా మనం తెప్పించుకొని పూజ చేసుకోవచ్చండి వరలక్ష్మి వ్రతం టైంకి. ఇంకా ఇదైతే దశాంగం అనమాట. మనం ధూపం వేసుకున్న తర్వాత ధూపం ఫ్రాగ్రెన్సే వస్తుందండి. దశాంగం అంటే భగవంతుడికి చాలా ఇష్టం. అండ్ ఇది కలిసం చెంబు. ఈ చిన్నది మనం వాటర్ పెట్టి దేవుడి ముందర వాటర్ వేసి పెట్టుకునే చిన్న కలిసంగా వాడుకోవచ్చు. ఇందులో డిఫరెంట్ సైజెస్ అనేవి అవైలబిలిటీ ఉంటాయి అన్నమాట. ఎంత పెద్దది కావాలన్నా కూడా తన దగ్గర మనం తెప్పించుకోవచ్చు. ఇది కుబేర కుంకుమ అండి. ఇప్పుడు కుబేర కుంకుమని ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారం శుక్రవారం అర్చన చేసి బయటకు వెళ్ళేటప్పుడు పెట్టుకొని వెళ్తే చాలా బాగుంటుంది, శుభ ఫలితాలు వస్తున్నాయని చెప్పి చాలా మంది ఇప్పుడు మన వైపు కూడా తెలుగు వాళ్ళు కూడా ప్రిఫర్ చేస్తున్నారు కుబేర కుంకుమ ఇది. ఇంకా ఆ తర్వాత అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి వస్తువుల్లో గురువింద గింజలు అర్చన చేసుకుంటారు ఒక్క శుక్రవారం అయినా, లేకపోతే నవరాత్రుల్లో కూడా మహాలక్ష్మి అమ్మవారికి శుక్రవారం ఒక్కసారైనా పెట్టుకుంటారు. ఇది పెట్టుకుంటే అఖండ ఐశ్వర్యం వస్తుంది, అమ్మను మనస్ఫూర్తిగా ఆరాధన చేస్తే అని కూడా నమ్ముతారు. సో ఇది గురువింద గింజలు అండ్ స్వచ్ఛమైన ముత్యాలండి. పౌర్ణమి పూజలో ఎవరైనా ముత్యాలు స్వచ్ఛమైనవి కావాలి అని అనుకుంటే హోల్ లేనటువంటి ముత్యంతో పూజ చేయాలి అంటారు కదండి. స్వచ్ఛమైన ముత్యం కోసం ఎవరైనా చూస్తూ ఉంటే గనక నేను డిస్ప్లేలో ఇచ్చినటువంటి ఆర్కే పూజా స్టోర్ని సంప్రదించండి. వాళ్ళ దగ్గర స్వచ్ఛమైన ముత్యాలు ఉన్నాయి. సింపుల్ పూజ గదులు, సింపుల్ పూజా కపోర్డ్స్ ఉండే వాళ్ళకి చిన్న చిన్న దేవతా విగ్రహాలు పెట్టుకోవాలన్నా ఎలా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది అనుకున్నా ఈ శ్రావణ మాసంకి సంబంధించి ఒక కిట్ లాగా చూపిస్తున్నాను చూడండి. సో శ్రావణ మాసం అయినా దేవీ దేవతలు నెక్స్ట్ వచ్చే నవరాత్రులకైనా కూడా ఈ కిట్ అలా పెట్టేసుకుంటే చక్కగా మీకు అన్ని పూజల్లో ఉపయోగపడుతుంది అనమాట. అమ్మవారిది చిన్న విగ్రహం చూడండి, ఎంత చిన్నదంటే జస్ట్ 2 ఇంచెస్ are 3 ఇంచెస్కి, అంటే మన బొట్టనవేలు సైజు దాటకుండా ఉందండి. ఎంత కళగా ఉందో చూసారా. ఇందులో లాట్ ఆఫ్ కలెక్షన్ అనేది మనకు ఆర్కే పూజా స్టోర్లో అయితే అందుబాటులో ఉందండి. కృష్ణాష్టమి కోసం అని చెప్పి చిన్న విగ్రహం తెప్పించుకున్నానండి. నా దగ్గర కృష్ణయ్యది గన్ పౌడర్తో ఉండే ఒక విగ్రహం ఉంది తప్ప బ్రాస్లో లేదు. అందుకని ఈ చిన్ని విగ్రహం అనమాట. అండ్ ఇది నైవేద్యాలు పెట్టేటువంటిది. సో చక్కగా పులిహోరలైనా ఏదైనా నైవేద్యం పెట్టుకోవడానికి, అభిషేకం కోసం ఒక పాత్రలాగా వాడుకోవడానికి ఎంత బాగుందో చూసారా అసలు. ఈ డిజైనే నాకు భలే అనిపించిందండి. సో అందుకే ఒక చిన్న సైజులో తెప్పించుకున్నాను అనమాట. అలాగే ఈ ప్లేట్స్ కూడా చూసారా ఎంత ముద్దుగా కనిపిస్తున్నాయో. ఇవి రెండు కూడా నైవేద్యం కోసమే తెప్పించుకున్నాను. అండ్ ఒక్కోసారి దీపాలు పెట్టుకోవచ్చు, మల్టీపర్పస్ అండి, మనకి ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు. చాలా దిట్టంగా ఉన్నాయండి, అసలు ఎంత స్టిఫ్గా ఉందో మీకు ఇక్కడ చూస్తేనే అర్థమైపోతుంది క్వాలిటీ అనేది ఎంత మంచి బేస్ వచ్చింది అనేది. అండ్ ఇది చిన్ని కబోర్డ్స్లో ఎవరికైనా కానీ తిరునామాలతో కూడుకున్న ఈ దీపం పెట్టుకోవాలి అనిపిస్తుంది కదా, సో వాళ్ళ కోసం అనమాట అఖండ దీపంలాగా యూస్ చేసుకోవచ్చు. సో ఇది ఈ ప్లేట్లో కూడా పెట్టేసుకోవచ్చు అండి. చూసారు ఎంత బాగుందో. అండ్ దేవతా విగ్రహాన్ని కూడా పెట్టుకోవడానికి ఈ ప్లేట్స్ చాలా బాగుంటాయి. సింపుల్గా చిన్నగా అభిషేకం చేసుకోవడానికి కూడా ఈ ప్లేట్ ఉపయోగపడుతుంది చూసారా, మల్టీపర్పస్లో. అండ్ ఏకహారతి అండి, ఇది కొత్త మోడల్ అనమాట ఏకహారతిలో. ఇది నేను టెంపుల్ కోసం తెప్పించుకున్నానండి, మా టెంపుల్ కోసం అని చెప్పి. నా దగ్గర ఆల్రెడీ 2 ఏకహారతులు ఉన్నాయి, బట్ ఇది టెంపుల్కి పంపిద్దామని చెప్పి తెప్పించుకున్నాను. అండ్ ఇవి వచ్చేసి చిన్న పూజా మందిరం ఉన్న వాళ్ళకి పసుపు కుంకుమ పెట్టుకోవడానికైనా, అమ్మవారికి అటు ఇటు ఈ పూజల్లో పెట్టాలనిపిస్తుంది కదా, దానికోసమైనా బాగుంటాయి. లేదు అంటే చక్కగా మనకి దీపం పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో అండ్ గజలక్ష్మి అమ్మవారండి, ఎప్పటి నుంచో గజలక్ష్మి అమ్మవారిని తీసుకోవాలి అనుకుంటూ ఉన్నాను. సో మొత్తానికి గజలక్ష్మి అమ్మవారి విగ్రహం కూడా ఒకటి తెప్పించుకున్నాను. ఇలా ఏనుగులు ఘీంకరిస్తూ ఉండే అమ్మవారి విగ్రహం ఉంటే గనక చాలా మంచిది అంటారు. దేవతా పటాలు మనం చూస్తూ ఉంటాం కదా, సో ఇదొకటి. అండ్ ఇవన్నీ వచ్చేసి అమ్మవారిని పెట్టుకునేటువంటి స్టాండ్స్ అన్నమాట. అమ్మవార్లు లేకపోతే శివయ్య, దేవతామూర్తులు ఎవరినైనా పెట్టుకునేటువంటి స్టాండ్స్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో మీకు చూపిస్తున్నాను. చిన్న విగ్రహాన్ని పెట్టుకోవడానికైనా, లేకపోతే కొంచెం పెద్ద విగ్రహాలను ఇలా పెట్టుకోవడానికైనా, అభిషేకాలు చేసుకోవడానికి, శివయ్యను పెట్టుకోవడానికి, రేపు సోమవార వ్రతం చేస్తారు చాలామంది, వెంకటేశ్వర స్వామిని పెట్టుకోవడానికి. సో చూసారా, ఇలా పెట్టుకొని అభిషేకాలు చేసుకోవచ్చు. కుంకుమార్చన ఇలాగే చేసుకుంటే కొన్ని రోజుల పాటు కదలకుండా ఉంటుందన్నమాట. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఈ పీటలు అనేవి కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది మాత్రమే కాదండి, రకరకాల దీపాలు, బ్రాస్లో రకరకాల వెరైటీ ఆఫ్ వస్తువులు, పూజా సామాగ్రి మొత్తం కూడా మీకు ఆ పేజ్లో అవైలబిలిటీలో ఉంటాయి. నేను నాకేం కావాలో టెంపుల్ పర్పస్లో ఈసారి ఎక్కువగా తెప్పించుకున్నాను. అండ్ చిన్న పూజా మందిరాలు ఉన్న వాళ్ళకి ప్లాన్స్ చెప్పండి అని అడుగుతూ ఉన్నారని మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి వరలక్ష్మి వ్రతం కోసం అని చెప్పేసి స్టీలేనండి ఇది, ఇదేం జర్మన్ సిల్వర్ కూడా కాదు, స్టీల్లోనే కొనుక్కున్నాను నేను. అరటి గెలలు పెట్టుకుంటాం కదా, మనకి ఇప్పుడు అరటి గెలలు అమ్ముతారు, దీన్ని మధ్యలో గుచ్చేసాం అనుకోండి, చక్కగా మనం వరలక్ష్మి వ్రతంకి అటు ఇటు, వరలక్ష్మి వ్రతం అనే కాదు ఏ పూజ చేసుకున్న అరటి గెలలు పెట్టుకోవాలి సంప్రదాయబద్ధంగా అనుకునే వాళ్ళకి స్టాండ్స్ అన్నమాట. ఇవి కూడా ఒక 2 తెప్పించుకున్నానండి.
ఇవి వచ్చేసి చిన్ని దీపాలు అనమాట. చేత్తో పట్టుకుంటున్నట్టుగా ఎంత బాగుందో చూసారా, చిన్ని చిట్టి దీపాలండి ఇవి. ఆర్కే తెలుగు వ్లాగ్స్ పూజల్లో మనం చూస్తాం కదా ఎన్ని వెరైటీ ఆఫ్ దీపాలు పెడతారో. తనకి దీపాల కలెక్షన్ అంటే ఎంత ఇష్టమో. సో ఇంకా చాలా ఎక్కువ దీపాల కలెక్షన్ కోసం అయితే ఒకసారి తన పేజ్ని చెక్ చేయండి. తన దగ్గర ఉన్న కలెక్షన్స్ వాట్సాప్ త్రూ కూడా మీరు షాపింగ్ చేసుకోవచ్చు. సో వీడియో ఎలా అనిపించిందండి తప్పకుండా లైక్ చేయండి. ఆర్కే తెలుగు వ్లాగ్స్ ధనా గారు ఎంతమందికి తెలుసు అనేది కింద కామెంట్ చేయండి. సో మీలో ఎంతమంది శ్రావణ మాసం పనులు స్టార్ట్ చేసేసారు అది కూడా కింద కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. ఎక్కువ టెంపుల్ పర్పస్లో అయితే ఈసారి నేను సామాగ్రి అంతా కూడా తెప్పించుకున్నానండి. ఎలా అనిపించాయి అనేది కూడా కింద కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. నమస్తే.